ఈ రోజు తెలంగాణ రైతాంగం వాళ్ళను పొద్దున్నే లేచి గ్రామీణ ప్రాంతాల్లో రైతులకు ఇబ్బందిని గమనించి వాళ్ళను పొలిటికల్ మోటివేషన్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు బిఆర్ఎస్ నాయకులు నేను అడుగుతాను మీకు నిజంగానే భారతీయ జనతా పార్టీ మీద మీ నాయకుడు మొన్న చెప్పినాడు కేటీఆర్ గారు రాష్ట్రం ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో యూరియా ఇస్తే మీ కోట ఇస్తాం యూరియా ఇవ్వకపోతే ఓటేయమని చెప్పి ఇలా రేపు పోతున్నా ఓటింగ్ ఉంది యూరియా అయ్యలే ఓటు తెలుగు బిడ్డే ఓటేయండి నేను రాజకీయం కొరకు మాట్లాడతలేను మీరు అంత పెద్ద ఎత్తున ఒక ఆఫర్ ఇచ్చినా కూడా యూరియా సప్లై కాలే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారితో సహా అనేక సందర్భాలు మా పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్ సాక్షిగా ధర్నా చేసి మంత్రులను గిరావు చేసినా కూడా నేను ఎందుకు చెప్తున్నా అంటే క్షేత్ర స్థాయిలో రైతులు ఇబ్బంది పడుతున్నారు నేను మాజీ మార్క్పీడ్ చైర్మన్ గా సహకార సంఘాలకు సంబంధం ఉన్న వ్యక్తిగా రైతు బిడ్డగా క్షేత్ర స్థాయిలో రైతులు పడుతున్న ఇబ్బందిని గమనిస్తా ఉన్నా వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీ ఇబ్బందిని గమనిస్తా ఉన్నాం కానీ మీకు సహకారం అందించడానికి మా చేతిలో ఎరువుల తయారీ ఉత్పత్తి లేదు మన రాష్ట్రంలో ఉన్న రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యంగా కావలసిన నాలుగు నెలలుగా ఉత్పత్తి కాకుండా చూస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది మేము డిమాండ్ చేస్తున్నాం రామగుండ నెరూరు ఫ్యాక్టరీని ఉత్పత్తి చేసి తెలంగాణ రైతులకి ఎరువులు ఇవ్వని అది కూడా లే ఇవాళ రాష్ట్రానికి రావాల్సినటువంటి దాదాపు పదకొండు లక్షల మెట్రిక్ టన్నులు రావాల్సి ఉంటే ఫైవ్ పాయింట్ టూ ల్యాక్స్ మెట్రిక్ ఫైవ్ పాయింట్ ట్వంటీ ల్యాక్స్ మెట్రిక్స్ మాత్రమే వచ్చినది ఇది ఈ ప్రభుత్వం యొక్క ఎంత పెద్ద నిర్లక్ష్యం జరుగుతోందో ఒకసారి చూడండి మనందరం మురిసేల రైతు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరూ భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని నిలదీయాల్సిన అవసరం ఉంది కేంద్రంలో ఉన్నటువంటి బాధ్యత గల వ్యక్తులు బాధ్యత రాజ్యాంగ వ్యవహరిస్తాను ఎనిమిది మంది లోక్సభ సభ్యులు